సమయ స్ఫూర్తి కథ.
అనగనగా ఒక ఊరిలో పంచవటం 5 చెట్లు ఉన్నాయి. ఒక అడవిలో మర్రి చెట్టు ఉంది. చెట్టు తొర్రలో పిల్లి అనే రోమసుడు అనే పిల్లి ఉంది. కింద కన్నంలో ఫలితుడు అనే ఎలుక ఉంది. ఒకరోజు వేటగాడు వచ్చి వల వేశాడు, పిల్లిని ఈరోజు ఎలాగైనా తీసుకుని వెళ్ళిపోదామని. అయితే పిల్లి పొద్దున్నే లెగిసి ఆహారంకి వెళ్ళింది. అయితే వలలో చిక్కుకుంది. ఎలుక చూసి నాట్యం అయితే చంద్రకుడు అనే గుడ్లగూబ వచ్చి పిల్లి ఈరోజు తినేద్దాం అనుకుంది. ఎలుకని ఎలాగైనా తినేద్దాం అనుకుంది. అయితే ఎలుకకి ప్రాణభయం వచ్చింది. అప్పుడు ఎలుక పిల్లి దగ్గరికి వెళ్ళి నేను నీకు సాయం చేస్తాను, నువ్వు నాకు సాయం చేయని చెప్తుంది. సరే అని చెప్పింది పిల్లి. అయితే ఎలుక వేటగాడు వచ్చినప్పుడు ఎలుక వలను కొరికేసింది. అప్పుడు పిల్లి తొర్ర మీదకి ఎక్కిపోయింది. ఎలుక కన్నంలో దూరిపోయింది. వీళ్ళిద్దరి మైత్రి చూసి గుడ్లగూబ ఇంకా నా పని అవ్వదని వెళ్ళిపోయింది. Thank you.